Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇది వచ్చేసి ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? దీన్ని సూర్యుడు చంద్రుడు అంటారు. అయితే ముగ్గు రూపకంగా ఈ విధంగా వేసుకుంటారు. ఇది ఏ టైంలో వేసుకుంటారు అనేది నేనైతే ఇప్పుడు చెప్తాను. మనకైతే డిసెంబర్లో మార్గశిర మాసం అనేది వస్తుంది కదా, దాని అమావాస్య తర్వాత పుష్యమాసం అనేది స్టార్ట్ అవుతుంది. ఇది మామూలుగా అయితే జనవరిలోనే ఖచ్చితంగా పుష్యమాసం అనేది వస్తుంది. ఈ పుష్యమాసంలోనే మనకు సంక్రాంతి పండగ కూడా వస్తుంది కదా. ఈ పుష్యమాసం మొత్తం సూర్యుడికి ఎంతో ఇష్టమైన రోజులు. అయితే ఈ పుషైతారంలో సండే రోజును పుషైతారం అని అంటారు. పుష్యమాసంలో వచ్చే సండేలు ఉంటాయి కదా, నాలుగు లేదా ఐదు సండేలు వస్తుంటాయి. వాటి వాటికి ఈ నెల మొత్తం కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తాము మేమైతే. ఆ రోజు పొద్దున్నే ఉదయాన్నే లేచి సూర్యుడు రాకముందే తలను దువ్వే దువ్వేసుకుంటాము. ఎందుకంటే సూర్యుడు వచ్చిన తర్వాత తల దువ్వద్దని చెప్పేసి శాస్త్రాలు అయితే చెబుతున్నాయి. మేము ఎప్పటి నుంచో అదే విధంగా చేస్తాము. తర్వాత స్నానం చేసి తర్వాత పూజ కోసం అయితే రెడీ పెట్టుకుంటాము. ముఖ్యంగా ఒక పీటను తీసుకొని పసుపు, కుంకుమ, వరిపిండితో సూర్యుడిలాగా ఫస్ట్ అచ్చు దించుకోవాలి. నేను దించుకున్నాను చూడండి, పీట మీద చక్కగా కనబడుతుంది కదా. తొమ్మిది లైన్స్ వచ్చే విధంగా ఒక్కొక్క లైన్ కౌంట్ చేసుకుంటూ తొమ్మిది లైన్లు వచ్చే విధంగా సూర్యుని బొమ్మ, చంద్రుని బొమ్మ దించుకోవాలి. ఇది ప్రతిరోజు కాదు, ఓన్లీ సండేస్ మాత్రమే చేసుకోవాలి. అయితే ఈ పూజ కోసం మనం ముందుగానే ఒక రెండు రోజుల ముందు నుంచి రేణి పండ్లు, జీడి పండ్లు, చెరుకు బుగ్గలు ఇవన్నీ ముందే అరేంజ్మెంట్స్ చేసి పెట్టుకోవాలి. చిక్కుడు పువ్వులు, చిక్కుడు ఆకులు ఇవన్నీ కావాలి. మా ఇంటి ముందర అయితే తమలపాకులు ఉన్నాయని చెప్పేసి నేను చిక్కుడు ఆకులకైతే వెళ్ళలేదు. మనం దేవుడి ఇంట్లో పూజ మొత్తం చేసుకొని కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా బయట సూర్యుడు ఎక్కడైతే వస్తుందో అక్కడికి తెచ్చి కొద్దిసేపు పెట్టుకోవాలి. లేదంటే బయట మనకు ఎండ వచ్చే ప్లేస్లోనే పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది. మా ఇంటి ముందరైతే చాలా కోతులు ఉన్నాయని చెప్పేసి నేను దేవుడి రూమ్లో పూజ మొత్తం చేసేసుకొని తర్వాత బయటకు తీసుకొచ్చి పెట్టాను. మనం పూజకు చేసుకునేటప్పుడు మనం వస్త్రము, పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు పెట్టేసి తొమ్మిది ప్రదక్షిణాలు కూడా చేసేసి నైవేద్యం పెట్టి హారతిచ్చుకొని అగరబత్తీలు ముట్టించుకోవాలి. దీనికి స్పెషల్గా ఒకరోజు నైవేద్యం అయితే చేస్తాను. దానికోసం కొన్ని బియ్యం కడిగేసి అందులో కొంచెం వంకాయ ముక్కను, అదేవిధంగా కొంచెం చిక్కుడుకాయ ముక్కను వేసి పరమాన్నంలాగా చేసి, లేదంటే అత్తేసర్లాగా పెట్టేసి ఆ అన్నాన్ని ఈ సూర్యుడి చంద్రుడికి నైవేద్యంగా పెట్టుకుంటాను. ఈ పూజ అనేది ఓన్లీ పుష్యమాసంలో ఆదివారాలు మాత్రమే చేసుకోవాలి. ఈ ఆదివారాలలో మనం రాత్రి భోజనం చేయకూడదు. సూర్యుడు ఉన్నప్పుడే, అంటే ఒక పూట భోజనం లెవెన్ ఆర్ ట్వెల్వ్ అంటే పన్నెండు గంటలకి మనం భోజనం చేసిన తర్వాత సాయంత్రం ఐదు గంటలకు టిఫిన్ చేసేసి నైవేద్యం పెట్టినవి ఉంటాయి కదా, రేణిపండు, జీడిపండు, చెరుకు బుగ్గను తిన్న తర్వాత మనం సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత ఎలాంటి భోజనం కూడా చేయకూడదు. ఈ విధంగా ఫాస్టింగ్ అయితే పుష్యమాసంలో ఆదివారాలు ఖచ్చితంగా ఉంటాము. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో కలుద్దాం.